బుధవారం సీతారామచంద్రుల కళ్యాణం అత్యంత వైభవంగా జరిగింది. ఈ కార్యక్రమాల్లో అన్నప్రసాద వితరణ కూడా నిర్వహించారు. హనుమకొండలోని పాత బస్ డిపో రోడ్లో గల అభయాంజనేయ స్వామి దేవాలయంలో ఉదయం నుంచే ఈ కార్యక్రమాలకు శ్రీకారం చుట్టారు. ఇక్కడ జరిగిన కార్యక్రమాలలో భక్తులు వేల సంఖ్యలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా అర్చక స్వాములు మాట్లాడుతూ ప్రతి ఏటా ఈ కార్యక్రమాలు అత్యంత వైభవంగా నిర్వహిస్తామని తెలిపారు.
చైత్రమాసం శుద్ధ నవమి శ్రీరామనవమి పర్వదినాన్ని పురస్కరించుకొని సీతారామ కళ్యాణం అంగరంగ వైభవంగా ఈ యొక్క అభయాంజని ఈ యొక్క భక్తాంజనేయ స్వామి దేవాలయంలో అంగరంగ వైభవంగా సత్యప్రకాశ్ మిశ్రా గారి యొక్క పూజారి గారి ప్రధాన అర్చకుల యొక్క ఆధ్వర్యంలో అంగరంగ వైభవంగా సీతారామ కళ్యాణ మహోత్సవానికి అశేష జన భక్తజన సందోహం వచ్చి స్వామివారి కళ్యాణాన్ని తిలకించి తీర్థ ప్రసాదాన్ని స్వీకరించి ఆ రామనామ స్మరణ చేసుకుంటూ భోజనం చేసి అందరూ కూడా దేవాలయానికి ఇంటికి వెళ్ళవలసిందిగా కోరుతున్నామండి.
అదేవిధంగా భీమారంలోని రామాలయం వద్ద ప్రతి ఏడాది మాదిరిగానే ఈ సంవత్సరం కూడా జరిగిన కార్యక్రమాలలో వేలాది మంది భక్తులు పాల్గొన్నారు. సీతారాముల కళ్యాణం చూడముచ్చటగా జరిగింది. డబ్బాల ప్రాంతంలో జరిగిన ప్రసన్నాంజనేయ స్వామి దేవాలయంలో కూడా సీతారాముల కళ్యాణ కార్యక్రమాన్ని నిర్వహించారు.